హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన అమ్మ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1970వ సంవత్సరం ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అన్నపూర్ణమ్మ ఆంతర్యం ఈవేళ సంతోష సముద్రంలో మునిగి తేలుతోంది. ఇప్పుడు గత కాలంలోని మధుర స్మృతులన్నీ మనసుని మీటుతూ పులకింపచేస్తున్నాయి. మళ్ళీ తన నలుగురు బిడ్డలకి ఒక్కసారి తన చేతులతో వండి వడ్డించాలనే తన కోరిక వినేవారి దృష్టిలో స్వల్పమైనదే కావచ్చు. కానీ అది ఎంత విలువైనదో అపురూపమైనదో తన మనసుకి మాత్రమే తెలుసు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకి తన కోరిక అనుకోకుండా నెరవేరుతుందో తలుచుకుంటే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. అన్నపూర్ణమ్మకు నలుగురు సంతానం. పెద్దవాడు ప్రకాశం, రెండోవాడు శేషగిరి, తర్వాత పుట్టింది పద్మావతి, ఆఖరివాడు శేఖరం. రుబ్బురోలు దగ్గర కూర్చుని మసకేసిన జ్ఞాపకాల్లోకి మెల్లగా జారిపోయింది అన్నపూర్ణమ్మ. సినిమా రీళ్లల్లే తెరలు తెరలుగా తిరిగిపోతున్నాయి ఆ జ్ఞాపకాలు ఆమె మనోనేత్రం ముందు. శేఖరం పసివాడిగా ఉన్నప్పుడు ఒక్క కంచంలోనే కలిపేది నలుగురికి. పెద్దవాళ్ల ముగ్గురికి ముద్దలు చేసి చేతుల్లో పెట్టి శేఖరానికి గోరు ముద్దలు నోటికందించేది. అలా దగ్గర కూర్చుని వాళ్లకు కడుపు నిండా తినిపించడంలో తనకి సంతృప్తితో పాటు ఒకానొక తీయని మాతృభావన అనుభూతికొచ్చేది. ఒక్కొక్కప్పుడు పనిలో వీలు కాక అట్లా పెట్టలేనప్పుడు తన మనసుకెంతో వెలితనిపించేది. పెట్టిన అన్నం కలుపుకోవటం చేతకాక సగం కింద మీద పోసుకుని ఆఖరికి విసుగొచ్చి అమ్మా నువ్వు కలిపెట్టవే అనేవాళ్ళు బిడ్డలు. విసుగు నిస్సహాయత పెనవేసుకున్న ఆ పసిపాపల ముఖాలు చూస్తే అంత పనిలోనూ తనకి నవ్వొచ్చేది. క్షణక్షణం వాళ్లకు తన అండ అవసరం అన్న తలుపు అదో రకమైన గర్వాన్ని ఉత్సాహాన్ని ఇచ్చేది. మమకారం పొంగిపోతూ ఉండగా, పిచ్చి సన్నాసులారా, నే పెట్టందే అన్నమైనా తినలేని వాళ్ళు రేపెలా బతుకుతారా అంటూ అంత పని వదిలేసి వాళ్ళ నోటికి అన్నం ముద్దలు అందించేది. ఆనాడు వాళ్ళకిష్టమైన ఏ చిరుతిండి వస్తువో కాస్త చేతిలో పెడితే చాలు, సంతోషంతో వాళ్ళ మొహాలు వెలిగిపోయేవి. ఈనాడు ₹1,00,000 మూటకట్టి ఇచ్చినా వాళ్ళ కళ్ళలో ఆ ఆనందాన్ని సృష్టించగలదా? తను అలిగితే అదిరి, తను భయపెడితే భయపడి, తను చేరతీస్తే కరిగి, తను లాలిస్తే పడుకుని తననే పెనవేసుకుపోయిన ఆనాటి వాళ్ల పసిరూపాలు ఇప్పటికీ తన కళ్ళ ముందు ఆడుతున్నాయి. ఆ రోజుల్లో ఒకసారి నెలాఖరిన చేతిలో డబ్బడక ఎక్స్కర్షన్కి తండ్రి వెళ్ళొద్దన్నాడని బిక్కముఖం వేశాడు ప్రకాశం. ఎప్పటినుంచో కంచిపట్టు చీర కొనుక్కోవాలని పైసా పైసా కూడబెట్టి దాస్తున్న డబ్బంతా తీసుకొచ్చి వాడికిచ్చింది తను. ఆనాడు వాడి ఉత్సాహ పొంగులో సగభాగం పంచుకునేటప్పుడు తనకు కలిగిన సంతృప్తి తను ఎన్ని కంచిపట్టు చీరలు కట్టుకుని సాధించగలదు. మరి ఒకసారి శేషగిరి తన కాలేజీ ల్యాబొరేటరీలో ఖరీదైన గాజు సామాగ్రి పొరపాటున జారవిడిచాడట. వాటి గ్లాసు పైకం జమ కట్టాల్సి వచ్చింది. తండ్రి పెట్టే చీవాట్లకు జంకుతున్నాడు వాడు. డబ్బు విషయంలో మహా కఠినంగా వ్యవహరించేవాడాయన. వాడి స్థితికి జాలేసింది. ఎవడో తన జ్ఞాపకార్థం తండ్రి తన వేలికి తొడిగిన మంచి ముత్యపు ఉంగరాన్ని ఎవరికీ తెలియకుండా కుదవపెట్టి డబ్బు వాడి చేతికి అందించింది. ఆ రోజు శేషగిరి తనని మా అమ్మ మంచిది, చాలా చాలా మంచిది అంటూ పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేయటం తను మర్చిపోగలదా? సరోజాశేఖరం క్లాస్మేట్స్. ఆ పిల్లని ప్రేమించాను, నువ్వెలాగైనా నాన్నతో చెప్పి ఒప్పించమ్మా అని తనతో మొరపెట్టుకున్నాడు. చండశాసనుడైన తండ్రి ఎదుటపడి ఏది చెప్పాలన్నా ముందు నుంచి పిల్లలందరికీ హడలే. తనే సాహసం చేసింది. ఆయన పెట్టే దీవెనలన్నీ భరించి నచ్చజెప్పి సమాధానపరిచి ఒప్పించేందుకు. శేఖరం నోటితో కాకపోయినా వాడి కళ్ళలో మెదిలిన కృతజ్ఞతను తను చదువుకోలేదు. ఇలాంటివే ఎన్నో తీయటి జ్ఞాపకాలు మనసును ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ లేని ఓపికను తెచ్చిపెడుతున్నాయి తనకి వేళ. పప్పు నలిగింది. అన్నపూర్ణమ్మ మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది. ముందు గదిలోంది కూతురు అంటోంది, ఎందుకే అమ్మా అంత తతంగం పెట్టుకుంటావు? నువ్వు చేయలేవమ్మా, నా మాట విను. ఒక్క కూర పచ్చడి చేసి ఊరుకో, ఇంకేమన్నా కావాలంటే హోటల్ నుంచి తెప్పిస్తాలే అంటుంది. ఆమె ఇంట్లోకి రాకూడని పరిస్థితి. తల్లి రోగిష్టిది. మొన్నటి వరకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువై మంచం దిగలేదు. నాలుగడుగులు వేస్తే నీరసంతో వచ్చి తూలిపోయింది. ఈవేళ ఈ చాకరీతో మళ్ళీ ఎక్కడ మూలపడుతుందో అని కూతురి భయం. అన్నపూర్ణమ్మ నవ్వుకుంది. పిచ్చి పిల్ల, దానికేం తెలుసు తన నీరసం ఎగిరి చక్కా పోయిందని. ఎప్పటినుంచో ఇలాంటి రోజు కోసం కలలు కని తీరా చేసి దేవుడిచ్చిన వరంలాంటి ఈ సమయాన్ని చేతులారా వృధా చేసుకుంటుందా తను? పెద్దవాడికి ఉల్లిగారెలంటే ఇష్టం. రెండోవాడు గుత్తుకు వంకాయ కూరంటే ప్రాణం పెడతాడు. ఇక శేఖరం ఆవకారం చేస్తే రెండో వారికి మిగలనివ్వడు. పద్మ పిచ్చి కానీ ఇవన్నీ హోటల్లో దొరుకుతాయా? దొరికినా తన చేతులతో చేసి ముచ్చట్లు చెప్తూ స్వయంగా వడ్డించి మునుపటిలా ఒక్కసారి ఆ సంతృప్తిని నెమరుకు తెచ్చుకోవాలని కదూ తన ఆశ. భగవత్ సంకల్పం అంటే ఇదే కాబోలు. బ్రతిమిలాడినా భంగపడినా వనకూడని సరి సందర్భం ఇట్లా అనుకోకుండా సమకూడిందంటే దేవుడిదయే అనుకోవాలి. మళ్ళీ అన్నపూర్ణమ్మ మనసు వెనకటి పుటలను తడిమింది. పెద్దవాడికి ఉద్యోగం రావటం మొదలు తను నలుగురు బిడ్డల్ని ఒక్కసారిగా కళ్ళ చూసుకోనే లేదు. ఆఖరికి పెళ్ళిళ్ళు కూడా ఒకరొస్తే ఇంకొకరు తనకేదో ఇబ్బంది వచ్చి రాలేకపోతున్నామని టెలిగ్రామ్ ఇచ్చేవాళ్ళు. ఉద్యోగాలు తర్వాత పెళ్ళిళ్ళు తన నుంచి వాళ్ళని మరీ దూరం చేశాయి. శేఖరం కూడా పెళ్లి చేసుకుని ఉద్యోగరీత్యా వేరు ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత లంకంత కొంపలో తను ఆయన బిక్కుబిక్కుమంటూ మిగిలారు. సందడిగా ఉండే ఇల్లు బోసిపోయి నిశ్శబ్దంగా ఉండేది. ముందు గదిలో ఆయన, వంటగదిలో తను వెనకటి రోజుల్ని తలుచుకుని నిట్టూరుస్తూ భారంగా కాలం గడిపేవారు. పండగో పబ్బమో వస్తే ఆ ఒంటరితనం మరింత పీడించేది.
ఒక్కసారి అందరినీ రమ్మని రాయండి అని ప్రతి పండక్కి ముందు ఆయన్ని వేధించేది. పిచ్చిదాన, వాళ్ళ అత్తవారిళ్లకు వెళ్లకుండా ఇక్కడికెలా వస్తారే, మనం రమ్మనటం కూడా తప్పే అని తనకేసి జాలిగా చూసి నవ్వేవారాయన. అలా కాదని మామూలు రోజుల్లోనే 1-2 సార్లు అందరినీ రమ్మంటూ ఉత్తరాలు రాయించింది. కానీ ఒకరి తర్వాత ఒకరు చుట్టపు చూపుగా చూసిపోయారే తప్ప ఒక్కసారి వచ్చి తన కన్నుల పండగగా ఇంట్లో మసిలింది లేదు. కూతురు అల్లుడు కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నా అందరూ కలిసి కలకల్లాడే నిండుతనం కోసం తను కలవరిస్తూనే ఉంది. ఒకసారి ఆగలేక కొడుకులకి కూతురికి తన అభిలాష తెలిపింది. వచ్చే సంక్రాంతి పండక్కి తప్పకుండా రమ్మని కోరుతూ ఉత్తరాలు తనే రాసింది. తన మాట తీసేరన్న నమ్మకంతో సంక్రాంతికి 4 రోజుల ముందే పండగ పనులకు దిగింది. ఇల్లు వాకిళ్ళు కడిగి గుమ్మాలకి పసుపు కుంకాలు పెట్టి మామిడి తోరణాలతో అలంకరించింది. మనవల చేత బొమ్మలు పెట్టించాలని, భోగిపళ్ళు పోయాలని, ఏవేవో కోరికలు తీర్చుకోవాలని ఆశిస్తూ ఓపిగ్గా అటక మీద బొమ్మలన్నీ దింపి దులిపింది. అందరూ చిన్న సన్నాసులు, ఏమన్నా చిరుతిండి లేకపోతే ఎట్లాగా అనుకుంటూ అరిసెలు వండింది. కారపూస చేసింది. ఉబ్బాల్లో పోసి మూత పెట్టింది. అన్ని సన్నాహాలు పూర్తి చేసుకుని కొండంత ఆశతో వాళ్ళు ఎప్పుడొస్తారా అని ఎదురుచూస్తున్న తనకు ఆశనిపాతంలా సరోజ రాసిన ఉత్తరం తన ఉత్సాహాన్ని గప్పున చల్లార్చేసింది. తన చిన్న కోడలు శేఖరం భార్య తననెంత అపార్థం చేసుకుంది. దూరంగా ఉన్న అత్తగారి బుద్ధి పోనిచ్చుకోక అధికారం చలాయిస్తోందిట తను. తనని కన్నవారికి దూరం చేసి చోద్యం చూడాలనుకుంటోందిట. పెళ్లి చేశాక కూడా కొడుకుల్ని తన చుట్టూ తిప్పుకోవాలనుకోవటం అంత మంచిది కాదట. ఇలాంటి అభాండాలే ఎన్నో. ఆ జాబు ఆయన చదివి వినిపిస్తూ ఉంటే కీళ్లు సడలిపోతున్నట్లు, గుండె వేగం హెచ్చినట్టు, సముద్రం పోటెత్తినట్టు, రక్తం ఉవ్వెత్తున పొంగుకొస్తున్నట్లు అయ్యి తూలి పడబోయింది. రోగము రోస్టు లేకుండా ఆరోగ్యంగా తిరిగే కాలంలో తనలో మొదటిసారిగా బలహీనత చోటు చేసుకుంది అప్పటినుంచే. పెళ్ళిళ్ళు కాగానే కూతుళ్ళు, ఉద్యోగాలు రాగానే మగపిల్లలు పుట్టిళ్ళు వదిలిపోతూ కూతుళ్ళకి కొడుకులకి భేదం కనిపించని ఈ రోజుల్లో కూతుళ్ళలాగానే అప్పుడోసారి ఇప్పుడోసారి మొహాలు చూపించే కోడళ్ళ మీద అథారిటీ చలాయించేటంత మూర్ఖురాలా తను. ఒకరికన్నా ఆడపిల్ల నా గడప మెట్టింది కదా అన్న అహంకారంతో పుట్టింటికి దూరం చేసేటంత కర్కోటకురాలా తను. నిజమే, శేఖరం పెళ్ళయ్యాక ఇది రెండో సంక్రాంతే. మొదటిసారి తండ్రి రాసిన మీదట ఇక్కడికే వచ్చారు. కానీ అప్పుడు పెద్ద పిల్లలిద్దరూ రానేలేదు. తన భ్రమంతా తేనలేలేదు. అందుకే మళ్ళీ యత్నం చేసింది తను. ఇవన్నీ వివరంగా రాసి మరీ ఆహ్వానించిన కోడలు ఎందుకు అర్థం చేసుకోలేకపోయింది? అంతే, ఆ గుణపాఠంతో మరి అందరినీ కలిపి చూడాలనే ఉబలాటానికి స్వస్తి చెప్పి ఆ కోరికని గుప్తంగా తనలోనే దాచుకుంది. శేఖరం భార్య సరోజకు చిన్నతనం, తొందరపాటు అని సర్ది చెప్పుకున్నా తక్కిన కోడళ్ళు తక్కువ తినదేమీ లేదు. ఆ తర్వాత కూడా అమృత కలసం లాంటి తన మాతృహృదయంలో విషబిందువులు రాల్చుతూనే వచ్చారు.
ఆయన పోయిన తర్వాత ఒంటరి పక్షిగా తను ప్రకాశం అండచేరినప్పుడు దిగులుతో శుష్కించిన శరీరానికి ఎప్పుడో ఏదో సుస్థి చుట్టుకుంటూనే ఉండేది. నీరసంతో ఎక్కువ పని చేయలేకపోయినా వట్టినే కూర్చుని ఉండలేక పైపై పనులు అందుకుంటూ కోడలికి సహాయం చేస్తూనే ఉండేది. ఒకరోజు వంట చేద్దామని పొయ్యి ముందు కూర్చుంది తను. ఉన్నట్లుండి విపరీతమైన చలి వెన్నుముక గుండా పైకి గబగబా పాకినట్లయింది. పళ్ళు గడ్డకరుచుకుపోతున్నాయి. కాళ్ళు తేలిపోయి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటే తూలి పొయ్యిలో పడకుండా నిగ్రహించుకుని వంటి మీద స్పృహ జారిపోతూ ఉండగా ఎలాగో లేచి మంచం మీద వరిగింది. మళ్ళీ తెలివి వచ్చేసరికి వంటింట్లో నుంచే కోడలి అరుపులు వినపడ్డాయి. వంట చేయడం ఇష్టం లేకపోతే తననెవరు వంటింట్లోకి వెళ్ళమన్నారు? పొయ్యి మీద బియ్యం పడేసి మంచం ఎక్కి పడుకుంటే ఏమిటి అర్థం? వెళ్లే ముందు ఒక కేక వేస్తే నేనే చూసుకుందును కదా. నా పని నాకు తప్పుతుందా? మాడి బొగ్గైపోయింది అన్నం. ఒకరిని నమ్ముకోవటం నాదే బుద్ధి తక్కువ. ఆ విసురులన్నీ తన మీదే అని తెలుస్తూనే ఉన్నాయి. ఆయనుండగా తననెంతో గౌరవంగా నమ్రతగా చూసిన కోడలిప్పుడు తననెంత నిర్లక్ష్యంగా చూస్తుందో ఏం చేయగలదు తను? పళ్ళు గిట్ట కరుచుకుని మాట పైకి రాలేదు. అన్నం మార్చడం తనకి మాత్రం సరదానా? మర్నాటి నుంచి మరీ బిగదీసుకున్నది కోడలు. జ్వరం తగ్గినా ఏ పనిలోనూ చొరబడనివ్వటం లేదు. ఏది అందుకోబోయినా విసురుగా లాక్కుని, వద్దులేండి, నా తిప్పలేదో నేనే పడతాను, మీరు పడుకోండి అంటుంది పుల్ల విరిచినట్టు. ఉండుండి తను వినేలా గొణుక్కునేది. అందరికీ అన్ని రోగాలను కూటికుండకి తప్ప అనో, చేసేవాళ్ళుంటే సరి నేను మంచం ఎక్కి సుఖపడదును అంటూనో, శని పట్టుకుంటే 7 ఏళ్ళు, నన్ను పట్టుకున్న శని 14 ఏళ్ళులా ఉంది అనో నసిగేది. మాటలతో చిత్రవద చేసేది. ఇక లాభం లేదని శేషగిరి కొడుక్కి అన్నప్రాసన వంకన వాళ్ళింటికి చేరుకుంది. అక్కడకు చేరాక తన ఆరోగ్యం కొంత కుదుటపడింది. ఒక దెబ్బ తిన్నది కాబట్టి తల వంచుకుని ఇంటి పనంతా తనే చేసుకుపోయేది. అయితేనేమి వచ్చే తుఫాను రానే వచ్చింది. ముందు నుంచి రెండో కోడలు దృష్టంతా తన నగల మీదే ఉన్నదని తను కనిపెడుతూనే ఉంది. అన్నీ తీరిపోయిన తనకి ఆ నగల మీద మోజులేదు. కానీ అవి లేకపోతే తని గుడ్డిగవ్వకు చలనేమోనన్న భయంతో కోడలి కోరిక గ్రహించి గమనించినట్లు ఊరుకుంది. ఒకనాడు కోడలు ఏం చేసిందంటే, సరదాగా కాసేపు కూతురు మెడలో వేస్తానని తన గొలుసు తీసుకుని ఆ తర్వాత గడుస్తనంగా కంసాలిని పిలిపించి నెక్లెస్ చేయమని కంసాలికి తన గొలుసు ఇచ్చి పురమాయిస్తుంటే తను బయటపడక తప్పలేదు. నేను బ్రతికుండగా అది నా మెళ్ళలోనే ఉండని అమ్మాయి, ఆ తర్వాత ఎలాగూ అవి నీకు చెందేవే అన్నది. తను న్యాయంగానే అనుకున్న పని సాగనందుకు దుమదుమలాడిపోయింది కోడలు. కంసాలిని పంపేశాక తన మీదున్న కోపాన్ని కూతురి మీదకి మళ్లించి, పాపిష్టిదాన, నీ మార మూలానే ఈవేళ ఇన్ని మాటలు పడ్డాను నేను అంటూ బాది వదిలిపెట్టింది.
ఏ పాపం తెలియని ఆ పసిపిల్లని ఆ సమయంలో వారించినా ప్రయోజనం ఉండదని మౌనంగా ఉండిపోయింది తను. రాత్రి కొడుకుని నిగదీస్తోంది కోడలు. ఏం నెలల తరబడి ముప్పొద్దులా మేపేందుకు పనికొచ్చాం కానీ ఒక్క పిసరు బంగారం విడవటానికి పనికి రాలేదేం? తన సొమ్మేమి ఇక్కడ దాచిపెట్టలేదుగా చచ్చినట్టు పోషించటానికి. నెలకింత అని ఇచ్చి ఉండమనండి. మీరు చెప్పలేకపోతే నేనే చెప్తాను, నాకేం భయం లేదు అంటుంది ఖండితంగా. నిశ్చేష్టురాలైంది తను. ఏమిచ్చి పెరిగారు తన పిల్లలు తన ఇంట? మరునాడు శేఖరం ఇంటికి బయలుదేరింది. ముభావంగా ఊరుకున్నారు కొడుకు కోడలు. శేఖరం భార్య సరోజ కాలేజీ చదువులు చదివిన పిల్ల. ఆ అమ్మాయి ఎంత ఎబ్బెట్టుగా అలంకరించుకున్నా ఇల్లు పట్టకుండా సినిమాలని షికార్లని తిరుగుతున్నా తనకెందుకని తామరాకు మీద నీటి బొట్టులా పట్టించుకోకుండా ఉండాలనే ప్రయత్నించింది. కానీ తన గ్రహచారం కొద్దీ నోరు జారిందొకనాడు. ఒక్కనాడైనా ఇంటి పట్టునుండరాదా అని మండిపడింది. సరోజ తన మీద శేఖరం రాగానే వలవలా ఏడుస్తూ నన్ను తిరిగిబోతు అని అంది మీ అమ్మ అని చెప్పింది. మరునాడు తన ఊరికి టికెట్ కొని రైలెక్కించాడు శేఖరం. ముగ్గురు కోడళ్ళు మూడు విధాలుగా చెప్పినా సారాంశం ఒక్కటే, నువ్వు మాకు పనికి రావు అని. ఇందులో ఎవరిని తప్పు పట్టేటట్లు? తన దురదృష్టాన్ని నిందించుకోవాలే తప్ప వేరే ఇంట పుట్టి తన ఇంట మెట్టిన వాళ్ళు కోడళ్ళు, వాళ్లకు తన మీద ఆపేక్ష లేకపోవటం సహజమే మరి. చిరాకు పరాకులెరగక రెక్కరి ముక్కలయ్యేటట్టు ఇంత వాళ్ళనంత వాళ్ళగా చేసి తనలోని రక్తమాంసాలతో రూపుదిద్దుకున్న కొడుకులే పెళ్ళాలు ఈటల్లాంటి మాటలు విసురుతూ కన్నతల్లిని కానిదానిగా గడప దాటిస్తూ ఉంటే మొహాలు తప్పించి ఊరుకోవటం ఎంత దారుణం. ఏమిటంత వెర్రిన పడుతోంది తను? జీవితాంతం తోడుగా నిలిచేవాళ్ళు భార్యలు. ఈవేళ రేపట్లో రాలిపోయేది తను. అమ్మను వెనుకేసుకురావటం తెలివి తక్కువ అని ఎరగరా వాళ్ళు? పోనీ తన సంగతి వదిలిపెట్టినా తన రక్తం పంచుకున్న వాళ్ళు కదా అన్నదమ్ములు, వాళ్ళ మధ్య కూడా సఖ్యత లేదే. ఒకరికి మాట ఒకరికి నచ్చదు, ఒకరి పని ఒకరికి గిట్టదు, ఒకరి పొడ మరొకరికి కంటకం. చిన్నప్పుడు ఒకరి మీద ఈగ వాలితే మరొకరి మీద బండపడ్డట్టు ప్రాణంలో ప్రాణంగా మసిలిన వాళ్ళు వీళ్ళేనా అని మనసెంతో వ్యధకి లోనవుతూ ఉంటుంది. పద్మావతి ఒక్కతే ఇంక తన కోసం పాకులాడుతుంది. ఒక్కదానివి ఇలా ఒంటరిగా ఉంటే ఏ కాలో చెయ్యో నొచ్చితే నిన్ను కనిపెట్టే దిక్కెవరు అని తన ఇంటికి వచ్చేదాకా వదల్లేదు. అల్లుడు కూడా యోగ్యుడు, తనని గౌరవంగా చూస్తున్నాడు. భగవంతుడి పిలుపు కోసం ఎదురు చూస్తే తనకు ఆఖరి రోజులు ఇలా గడిచిపోతే చాలు. గమ్మత్తుగా ఈవేళ కూతురికేదో సంబంధం చూడాలని వచ్చిన ప్రకాశము, కోర్టు పని మీద శేషగిరి, ఆఫీస్ పని మీద శేఖరము అనుకోకుండా ఇక్కడ కలుసుకోవటం తటస్థించింది. ఎప్పుడో అణగారిపోయిన తన కోరికని జీవం పోసి తట్టి లేపారు. ఇలాంటి సంఘటనలే మనిషికి లేని శక్తిని నింపేది. లేని సత్తువ తెచ్చుకుని అనుకున్నవన్నీ చేసింది అన్నపూర్ణమ్మ. కలతలన్నీ మరిచి తల్లి అభిమానంలో మునిగి తేరారు కొడుకులు. మనసు విప్పి మాట్లాడుకుంటూ కష్టసుఖాలు కలబోసుకుంటూ అరమరికలు లేకుండా మసులుతున్న కొడుకుల్ని చూసుకుని తన చిరకాల వాంఛితం నెరవేరినందుకు పొంగిపోయింది అన్నపూర్ణమ్మ.
ఈ ఉల్లిగారెలు చేయటంలో మా అమ్మ చేతి రుచి మరెవ్వరికీ రాదు బావగారు అని అగ్గిస్తూ ప్రకాశము, మా అమ్మకి ఇంకా నాకేదిష్టమో గుర్తే అని మెప్పుగా చూసే శేషగిరి మాటల తర్వాత ఆ ఆవకారం గిన్నె లేతే అమ్మా అని మురిపిస్తూ శేఖరము ఆ మాతృదేవతని ఆకాశానికెత్తేశారు. అబ్బే, నా బిడ్డలు మారిపోవటం ఏమిటి, వాళ్ళెప్పటికీ నా వాళ్లే అని మురిసిపోయిందావిడ. అందరి పనులు పూర్తయ్యాయి. ఒకేసారి బయలుదేరారు. గమ్యస్థానాలు వేరైనా ప్రయాణం చేస్తున్నది ఒక రైలులోనే కాబట్టి ముగ్గురన్నదమ్ములు ఒకే కంపార్ట్మెంట్లోకి ఎక్కి కూర్చున్నారు. అమ్మ పక్షపాత వైఖరి చూసావా? గంపెడు పిల్లలతో ఇంటెడు చాకిరీ చేసుకోలేక కొద్దిగా సాయం చేయమంటే లేవనేనని మొండికేసినందుకు కాదు మీ వదినకి ఒళ్ళు మండి మాటలు మిగిలింది. ఇప్పుడు కూతురి ఇంటిల్లి పాదికి ఉస్సురనకుండా పిండి వంటలతో సహా చేసి పెడుతుందే, ఆ నీరసమంతా ఏమైంది అని ఎత్తుకున్నాడు ప్రకాశం అక్కడ లేని తల్లిని విమర్శిస్తూ. దానికేంలే, చెల్లా ఇంట్లోకి రాకూడదు కాబట్టి తప్పనిసరిగా ఏదో తిప్పలు పడ్డదనుకో, అందుకు కాదు కానీ నువ్వు చూసావో లేదో అమ్మ మెడలో పెద్ద గొలుసు, చేతి గాజులు లేవు చూసావా? పసిపిల్ల మారం పడలేక ఒక్క గొలుసు ఇవ్వండి అత్తయ్య, పిల్ల నెక్లెస్ అడుగుతోంది అని ముచ్చటగా అడిగినందుకైనా సరే అనకుండా ఇవ్వనని ఖచ్చితంగా కట్టెవిరిచి చెప్పిందని కాదు మీ మరదలికి అమ్మకి ఇంట్లో పొత్తు చెడింది. కూతురికైతే కరిగించి కణికెలు కొంగును కట్టేందుకు ప్రాణం ఒప్పింది చూసావా అన్నాడు శేషగిరి మరో సలహా వేస్తూ. కాదులే అన్నయ్య, బావ క్యాషియర్ కదా, ఆ మధ్య ఆఫీస్లో డబ్బేదో గల్లంతయ్యి బావ ఉద్యోగం ఊటమే కాకుండా జైలు శిక్ష ప్రాప్తిస్తుందనేమోనని కంగారు పడుతున్న సమయంలో అమ్మ తన నగలు అడ్డు వేసి ఆదుకుందట, అవి విడిపించి తేవాలయ్యా అని బావ మాటల సందర్భంలో చెప్పాడు. అట్లాంటి ఆపద సమయంలో చూస్తూ ఎలా ఊరుకుంటుందిలే. అది కాదు కానీ అక్క కూతురు వసంత చూసావా, వాడెవడో గోపీకృష్ణట, అతనితో ఎంత విచ్చలవిడిగా రాసుకుంటూ పూసుకుంటూ కబుర్లాడుతుందో. విరగబడి నవ్వకూడదని, వాకిట్లో నిలబడకూడదని సరోజకు ఆంక్షలు పెట్టి సతాయించుకు తిన్న మనిషి తన మనవరాలి తెంపరితనాన్ని తనని కానట్టు ఎలా తప్పుకు తిరుగుతోందో చూడు. శేఖరం అన్నల్ని మించిపోయాడు. వసంత్కి గోపీకృష్ణకి వచ్చే వేసంగిలో పెళ్ళిటలే తాంబూలాలు కూడా పుచ్చుకున్నారట కారణం వివరించాడు ప్రకాశం. శేషగిరికి తన విషయంలో తల్లి చేసిన అన్యాయాన్ని తమ్ముడు సమర్థించటం నచ్చలేదు. దాంతో కలహకాండకి నాంది పలికాడు. ఆఖరి వాడివని ఇంటేడు సామాను నీకు దోచిపెట్టబట్టి నీకు నొప్పి కనిపించలేదు గాని అందులో ఆవగించంతైనా అమ్మ నాకు ముట్ట చెప్పింది, నేనంత తినదగని వాడినా అన్నాడు అక్కసుగా శేషగిరి. లేకపోవటమేం, నీకు ఉద్యోగం ఎలా వచ్చిందనుకున్నావు? అయిన కాడికి కన్నవారు పసుపు కుంకుమగా ఇచ్చిన ఎకరం పొలము నీ ఉద్యోగానికి లంచం పెట్టలేదమ్మా. ఎటుగూడి నాకే మరీ అన్యాయం చేసింది. ఆవిడ నుంచి తమలపాకు తొడిమెరగను నేను అన్నాడు ప్రకాశం విచారంగా.
పాపం అలాగే వదిన నగకట్టంతా ఎవరిదో నాకు తెలియదనుకున్నావా? ఆ మాటకొస్తే అందరికన్నా ఎక్కువ ముట్టింది నీకే. ఈ రోజుల్లో ఎంత లేదన్నా 5-6 వేలకి లెక్కొస్తుందా జవహరి. నేనెక్కువ తిన్నట్లు కుళ్ళుతావేరా అన్నాడు శేషగిరి మొహం గంటు పెట్టుకుని. నేను కాదురా ఏడుస్తుంది మిమ్మల్ని చూసి, నువ్వే కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు. అమ్మ నుంచి ఎంత పిక్కినా ఇంకా నీకు నీ పెళ్ళానికి ఆశ తీరటం లేదు. అమ్మ మీకు బాగానే వాత పెట్టిందిలే అన్నాడు ప్రకాశం రెచ్చిపోతూ. నీకు మాత్రం నీతుంది, పురిటి పురిటికి నీ ఇంటికొచ్చి రెక్కలు ముక్కలయ్యేటట్టు చాకరీ చేసిందే. 4 రోజులు పడకేసింది కావును, రోగిష్టి అన్న జాలన్నా లేకుండా వెళ్ళగొట్టారు పుణ్యదంపతులిద్దరు. ఇది బావుందా అన్నాడు శేషగిరి. నాకేదో వరగబెట్టిందని గుడిసుళ్ళు పడిపోతున్నారు కానీ మీరు వేసుకోగా మిగిలిన చిన్న చీదరేగా నా పాలపడింది. పాత బీరువాలు, రిపేరుకొచ్చిన సాకు, వాలువు, వదులైన రేడియో, అణాకాని స్టీల్ సామాన్లు అవేగా నాకిచ్చినవి. గుండుగులు గంగాళాలు ముందు మీరే దొర్లించుకుపోతిరి శేఖరం నిష్ఠూరంగా అన్నాడు. అవునయ్యా, చిల్లులు పడినా రావణ సైజులో గుండీలు గంగాళాలు మాకిచ్చింది. అవి అందరికల్లా పడ్డాయి. అవి మాకిచ్చి వెండి కంచాలు, గిన్నెలు, గ్లాసులు చిన్న సైజువి గప్చుప్పుగా నీకిచ్చి సర్దుకోమంది, అవునా అన్నాడు శేషగిరి గడుసుగా. పరస్పర దూషణ, స్వయం సమర్థన పరాకాష్ఠనందుకున్నాక గెలుపోటములు ఎటూ నిర్ణయం కాకపోయేసరికి తిరిగి ఆ విసురు తల్లి మీదికి మళ్ళింది. అసలు అమ్మ మనందరినీ సమానంగా చూస్తే మనకి తగవులు ఎందుకొస్తాయి? ఈసారి కనబడిని 4 దులుపక వదులుతానేమో అన్నాడు ప్రకాశం కళ్ళలో కత్తులు నూరుతూ. నేను అంతే, 4 జాడించి తీరుతాను శేఖరం వంత పాడాడు. నేను మాత్రం కడిగే కూరుకుంటానా సవాలు చేశాడు శేషగిరి కసిగా. మొహాలు ముటముటలాడిస్తూ కూర్చున్నారు ముగ్గురు. రైలు ఏదో స్టేషన్లో ఆగి తిరిగి బయలుదేరింది. ఉన్నట్లుండి ఎందుకో పెద్ద జర్కిచ్చింది రైలు. ఆ కుదుపుకి పెట్టెలోని వారందరూ ఒక్కసారిగా ముందుకు తూలి కంగారు పడుతూ తిరిగి సర్దుకున్నారు. అన్నదమ్మురి ముగ్గురు నుదుర్లు ఎదురు బల్లకు కొట్టుకున్నాయి. బొప్పె తడుముకుంటూ అప్రయత్నంగా అమ్మా అనుకున్నారు ముగ్గురు. ఎదుటి సీట్లో కూర్చుని ఇంతదాకా వీరినే గమనిస్తున్న ఓ సాధువు చిరునవ్వు నవ్వాడు. ఎందుకు బాబు మళ్ళీ తల్లిని తలుస్తున్నారు? తెల్లబోయి చూశారు ముగ్గురు ఆయన వంక. మీరనుకుంటున్న మాటలను బట్టి చూస్తే మీ తల్లి మీకెంతో ద్రోహం చేసిందనిపిస్తుంది. మరి ఈ చిన్న ప్రమాదానికే తబ్బిబ్బయి మళ్ళీ ఆవిడ్ని స్మరించుకున్నారు ఎందుకని? ఆయన కంఠంలో వ్యంగ్యం ధ్వనించింది. పైకి సిగ్గుపడ్డారు, కానీ లోపల మండిపోయారు ముగ్గురు. వీడికెందుకు మా గోల, తెలిసిన వాళ్ళెవరూ లేరు కదా అని ఆవేశంలో గట్టిగా మాట్లాడటం కూడా తప్పైపోయిందే అనుకున్నారు. గట్టిగా నీకెందుకయ్యా అనడానికి భయం. మామూలుగా అడుక్కు తినే గంజాయి తాగే సాధువులా లేడాయన వాలకం. కాషాయ రంగువైన బట్టలు శుభ్రంగా ఉన్నాయి.
గడ్డాలు మీసాలు వంకీలు తిరిగి అక్కడక్కడా నెరిసి ఉంది. శాంతము గంభీరము మూర్తీభవించినట్లున్నాడాయన. ఆయన చేతికి వాచి, ఖరీదైన సూట్ కేసు ఆయన భుక్తి కోసం బైరాగి అవతారం ఎత్తిన బాపుతు కాదని రుజువు చేస్తున్నాయి. చేతిలో అందమైన బైండింగు, బంగారు అక్షరాలతో మెరుస్తున్న అరవిందుని లైఫ్ డివైన్ భగవద్గీత పుస్తకాలు ఆయన సాధుత్వాన్ని, జ్ఞానాన్ని చెప్పక చెప్తున్నాయి. మనిషిని చూడగానే ఒకానొక గౌరవభావము, భక్తి కలిగించే విధంగానూ ఉన్నాడాయన. దానికి తోడు కంపార్ట్మెంటులో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఆయన మాటల్నే సమర్థిస్తున్నట్లు మెప్పుగా చూస్తున్నారు. తేలుగుట్టిన దొంగల్లా కిక్కురుమనకుండా ఉండిపోయారు ముగ్గురు. వాళ్లకే కాక అందరికీ చెప్తున్నట్టుగా ఓసారి చుట్టూ చూసి ఆయన మళ్ళీ ప్రారంభించాడు. మనం కష్టాల్లో తలుచుకునేది మనల్ని అత్యధికంగా అభిమానించే వాళ్ళనే నాయనా, అంతేకాని మనం ప్రేమించే వాళ్ళనే మాత్రం కాదు. గుర్తుంచుకోండి, వాళ్ళలో ముఖ్యులెవరో తెలుసా? ఒకరు తల్లి, మరొకడు భగవంతుడు. వీరి తర్వాతే మరే ఆప్తులైనా ఆపద సమయంలో స్థైర్యాన్ని ప్రసాదించేవాడు భగవంతుడు. వెనక ముందు చూడకుండా నిన్నాదుకుని నీకొచ్చిన కష్టం తనదని భావించేదే తల్లి. అందుచేత అనుకోకుండానే ఆ మాతృమూర్తిని తలుచుకున్నారు మీరు, అది సహజం. అన్నదమ్ముల ముగ్గురిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ సాగిపోయింది ఆయన వాగ్ధోరణి. కంపార్ట్మెంట్లో వారంతా కూడా ఆసక్తిగా వింటున్నారు ఆయన ప్రసంగాన్ని. ప్రతి మనిషికి ప్రత్యక్ష దైవం తల్లి. గర్భంలో 9 నెలలు తన రక్తమాంసాలిచ్చి నీ రూపుదిద్దుతుంది. ఇది తల్లి తప్ప ఇతరులెవ్వరూ చేయలేరేని మహత్తరమైన త్యాగం. ఇప్పుడే కాదు, నీవు జన్మనిచ్చిన తర్వాత కూడా తన రక్తపు బొట్లను అమృతం వంటి క్షీరంగా మార్చి నీ శరీరానికి పుష్టినిచ్చే పాడి ఆవుగా మారుతుంది. నీ మలమూత్రాలను సైతం అసహించుకోక శుభ్రపరిచి నీకు దాస్యం చేస్తుంది. ఆ జన్మాంతము అనుక్షణం నీ క్షేమం కోరుతుంది. సదా నిన్ను గూర్చిన ఆలోచనలతో నీకే అంకితమైపోతుంది. ఇంతెందుకు, తన జీవితాన్నే నీ చుట్టూరా పరిచి నీకు పువ్వుల బాట ఏర్పరచాలని తాపత్రయపడుతుంది తల్లి. గుక్కు తిప్పుకోవడానికి ఆగారాయన. గంభీరమైన ఆయన వదనంలో సన్నటి బాధావీచిక ఒక క్షణం కదలాడింది. వాళ్లనే ఉద్దేశిస్తున్నట్లు ఆ ముగ్గురి వంక తీక్షణంగా చూశాడాయన. అటువంటి త్యాగమూర్తిని తుచ్చమైన పెట్టిపోతల గణితంలో లాభనష్టాల బేరీజు వేసి లేని పక్షపాతాన్ని ఆపాదించి కించపరుస్తున్నారంటే అదెంత అమానుషమో గ్రహించలేదా మీరు? చిన్నబోయాయి ఆ ముగ్గురి మొహాలు. ఒక్కసారిగా జాలిపడ్డాడాయన. తను మరీ కఠినంగా మందలించటం లేదు కదా. మనకి సమస్తము ధారబోసిన తల్లికి తిరిగి మీ రక్తమాంసాలిమ్మని, మీ భోగభాగ్యాలంటకట్టమని చెప్పను. ఆమె కూడా వాటిని కోరదు. ఆమెకు కావలసిందల్లా మనస్ఫూర్తిగా మీ ఆదరణ, వృద్ధాప్యంలో మీ తోడు, మీ ఆప్యాయత. మీ నుండి ఆశించేది వాటిని ఆమెకు అందచేసి అంతకు కొంతైనా ఆమె రుణం తీర్చుకోవడానికి ప్రయత్నించమని మాత్రమే ముగించాడాయన.
ముగ్గురు చేదు మాత్రలు మింగినట్లు మింగారు ఆయన సుభాషితాలని. అవి ఈవిడాయన్నది అనుమానమే. దిగాల్సిన స్టేషను ఒక్కొక్కటి వస్తున్నాయి. తప్పనిసరిగా మొహాన చిరునవ్వులు మొలిపించుకుని లేనిపోని ఆప్యాయతలు చూపించుకుంటూ వీడుకోలు చెప్పుకున్నారు ఒకరికొకరు. దిగుతూ పంజరంలో నుంచి తప్పించుకున్న పక్షుల్లా ఫీల్ అయ్యారు ముగ్గురు. అందాక వీళ్ళని, సాధువు గారి బోధలని శ్రద్ధగా గమనిస్తున్న ప్రయాణికుడు ఒకడికి సందేహం వచ్చింది. వీళ్ళు మారతారంటారా? పక్క ప్రయాణికుడికి తన సందేహాన్ని వెల్లడించాడు. అజ్ఞానిని చూసినట్లు చూసి నవ్వాడాయన. మంత్రాలకు చింతకాయలు రాలుతాయటండి మీ పిచ్చి కానీ, కుక్క దారిగుంటా సామెత వినలేదు అంటూ పేపర్లో మునిగిపోయారు. రైలు వేగం పుంజుకుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.